హలో ఫ్రెండ్స్, ఈరోజు మన చేపలు చూపిస్తుంది చూడండి. వ్యాపారి అయితే రాలేదు. ఇది బలియా, బలియానే కాదు కాదు గదిరి చేప అండి. సింగార సింగార చేప ఒక రెండు కేజీలు ఉంటుంది, పెద్ద చేప అన్నమాట. ఇది చూడండి, లైవ్ ఫిష్ అనమాట. చాలా టేస్టీగా కూడా ఉంటుందండి, చాలా బాగుంటుంది వండుకు తింటేనే. ఇదిగో మిగతా చేపలు చూస్తుంది, చాలా పెద్దగా ఉందండి. ఒకటి ఇగో ఇందులో నచ్చి తెలిపియా చేపలు, ఇంకా రవ్వ పిల్లలు, ఇంకా రకరకాల చేపలు ఉన్నాయి. ఇది తెలిపియా, మీకు తెలుసు కదా, గొరక చేప అది. ఇది ఒక రకం చేప. ఎందుకు తీస్తున్నావు అందులో అడిచి అట్టుకెళ్ళిపోతావు కదా. ఇది రకం చేప.